నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో జాతీయ ఏకతా దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి పురస్కరించుకొని మై భారత్ మేరా యువ భారత్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు Baireddy Shabari పాల్గొన్నారు. ఈ సందర్భంగా మై భారత్ మేరా యువ భారత్ జిల్లా యువజన అధికారి రాహుల్ గిరి రెడ్డి, నాయకులు నూలు నాగేశ్వరరావు, ప్రతాప్ ఆచారి, పురుషోత్తం గౌడ్, వీరబ్రహ్మం, సురేష్ కుమార్, తిరుపాల్ నాయక్ తదితరులు పుష్పగుచ్చాలు అందించి ఆమెకు ఘన స్వాగతం పలికారు. జాతీయ Ekta Diwas Rally జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ప్రారంభమై గాంధీనగర్ మీదుగా పొట్టి శ్రీరాములు సెంటర్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని దేశభక్తి నినాదాలతో ర్యాలీని ఉత్సాహభరితంగా మార్చారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి బ్రహ్మం నాయక్, ప్రధాన ఉపాధ్యాయులు మాలిక్ ఖాన్, మధుగౌడ్, సుబ్బయ్య, శ్రీనివాసులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
माता की, भारत माता की, भारत माता की। వందే వందే వందే! వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం.